గురుచరణ Dhanam Yogam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముద్రలు గురించి మనం తెలుసుకునే వ్యాఖ్యంలో మనము నిన్న ప్రాణవాయు ముద్ర తెలుసుకున్నాము, తర్వాత అపానవాయు ముద్ర తెలుసుకున్నాము. ఈరోజు వ్యానన్ అనే వాయు ముద్రని గురించి తెలుసుకోబోతున్నాం. అంటే ప్రాణవాయువు అనేది మన ఛాతి వరకే, అంటే గుండెకి, లంగ్స్కి మాత్రమే పనిచేస్తుంది. అలాగే అబానన్ అనేది కడుపులో మాత్రమే పనిచేస్తుంది. కానీ వ్యానన్ అనే వాయుముద్ర ఒళ్ళంతా మన బాడీ మొత్తము సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. అంటే మనము ఏ ఒక్క పని చేయాలన్నా, అంటే చేతులు కాళ్ళు కదిలించాలన్నా, ఒళ్ళు కదిలించాలన్నా అన్నిటికీ ఈ వాయువే కారణమవుతుంది. ఈ వ్యానన్ అనే వాయువు ఒళ్ళంతా తిరగటంలో మన కండరాల మీద పనిచేస్తుంది. అంటే మన పేగులో మనం తిన్న ఆహారం జీర్ణమయ్యి శక్తిగా మారుతుంది. అంటే ఇప్పుడు చెప్తాం కదా, విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్ అలా శక్తి రూపంలో మారుతున్నాయి. ఈ శక్తివంతమైన పేగులో ఉండే ఈ యొక్క పదార్థాన్ని మన కండరాలకు సప్లై చేసేది, ఒళ్ళంతా సర్క్యులేట్ అయ్యేది ఈ వ్యానన్. ఈ వ్యానన్ అనేది చాలా ముఖ్యమైన ఒక వాయుముద్ర. ఈ వాయుముద్రని మన కళ్ళ కింద కొంతమందికి బ్యాగుల్లాగా ఉంటాయి, అవి పోవాలన్నా, డబుల్ చిన్ పోవాలన్నా, అలాగే ముఖం కొంతమందికి వయసు అయిన తర్వాత ఎడల్పుగా వచ్చేస్తుంది. ఇలాంటి అందానికి తక్కువగా ఉండేవాళ్ళు కూడా ఈ ముద్రను చేసుకుంటూ ఉంటే ఈ ముద్ర వల్ల వాళ్లకు ఆ పొరపాట్లన్నీ కూడా సరిదిద్దబడతాయి. అంటే ఈ వ్యానన్ ముద్రని మనం ఎప్పుడు చేయాలంటే ఉదయం ఒక 15 నిమిషాలు, మధ్యాహ్నాలు 15 నిమిషాలు, సాయంకాలం అంటే పడుకునే ముందు కూడా ఒక 15 నిమిషాలు ఈ ముద్రని మనము చేసుకోవచ్చు. మనం పద్మాసనంలో కానీ శిరస ఏదన్నా ఆసనంలో కూర్చొని చేయాలంటే చేసుకోవచ్చు. లేదా ఒక కుర్చీలో కూర్చొని పాదాలు రెండు ఇలా ఉంచాలి. అంటే పాదాలని ఇట్టనో ఇట్టనో పెట్టుకోకూడదు, ఇలా ఉంచాలి. ఇలా పాదాలని భూమిలో ఆంచి ఉంచాలి. అలాగే తర్వాత మనం నిటారుగా కూర్చోవాలి. అంటే తల, మెడ, ఛాతీ స్ట్రైట్గా ఉండాలి. అలాగే మన వేలుని ఇలా చేసుకొని మనం ఈ చూపుడు వేలు, నడిపి వేలు, ఈ బొటని వేలు మూడు టిప్లో జాయిన్ అవ్వాలి. సరేనా? చూపుడు వేలు, బొటని వేలు, ఈ నడిపి వేలు టిప్లో ఇలా ఇలా జాయిన్ అవ్వాలి. ఈ ఉంగరపు వేలు, చిన్న వేలు ఇలా స్ట్రైట్గా ఉండాలి. ఇలా మనము మన మోకాళ్ళ మీద అది పెట్టుకొని ఇలా కూర్చోవాలి. 15 నిమిషాలు మనం కూర్చుంటేనే ఫలితం దక్కుతుంది. ఇలా చేయటం వల్ల 2 నెలలు ఇలా చేస్తే చాలు, మీ యొక్క ఒంట్లో ఉండే వ్యాధులన్నీ కూడా వెళ్తాయి. అంటే మనం ఎక్కడ బ్లాక్ లేకుండా ఒళ్ళంతా ఈ వాయు, ఈ ముద్ర వల్ల ఈ వ్యానన్ అనబడే వాయు ఒళ్ళంతా సమానంగా మనకు సప్లై చేస్తుంది. కాబట్టి కండరాలు అంటే వయసు అయిపోయిన తర్వాత కండరాలు కొంచెం ఏలబడి ఉంటాయి కదా, అవి కూడా సరిచేయబడతాయి. ఈ ముద్రని మనము చేసే కొద్ది అంటే 2 నెలలు పాటు ఈ ముద్రని కరెక్ట్గా చేసి చూడండి, మీలో వచ్చే మార్పు మీకే కనపడుతుంది. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన ముద్ర. కాబట్టి అందరూ కూడా ఈ ముద్రని ప్రాక్టీస్ చేసి మీరు ఆరోగ్యం పొందాలని కోరుకుంటూ గురుచరణం.